Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ గ్రేవీ కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ముక్క సాఫ్ట్గా, గ్రేవీ చిక్కగా, చాలా రుచిగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసేవారు బ్యాచిలర్ సైతం ఈ మటన్ కర్రీని ఈజీగా రెడీ చేసేస్తారు. ఎప్పుడు ఒకే ప్రాసెస్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. రుచి మాత్రం అద్రిపోతుంది, అద్భుతంగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మటన్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఒక చిన్న రోల్ని తీసుకోవాలి. అందులో ఒక 3-4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం మెత్తగానే దంచి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం మెత్తగా దంచి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మటన్ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ కేజీ మటన్ తీసుకున్నానండి. బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఈ మటన్ని అందులో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. 1 ఇంచు చెక్క వేసుకోవాలి, దాల్చిన చెక్క, 5-6 యాలకులు, 5-6 లవంగాలు, కొన్ని మిరియాలు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే సన్నగా పొడుగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తీసుకున్నది కేజీ మటన్ కాబట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కేజీ మటన్కే చూపిస్తున్నానండి. మీరు ఒకవేళ తక్కువ క్వాంటిటీ చేసుకున్నట్లయితే ఇందులో కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీస్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా పచ్చిమిర్చి వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 3/4 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ మొత్తం వేసుకోవాలి. ఇలా మటన్ ముక్కల్ని పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత గిన్నెపై మూత పెట్టి ఈ మటన్ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మటన్ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత అది ఉడికి అందులో నుండి వాటర్ వస్తాయండి. ఇందులో వాటర్ అంతా కూడా ఇంకేంతవరకు మనం ఈ మటన్ని ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇందులోని వాటర్ అంతా కూడా బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇక్కడ 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదు అంటే అడుగు తొందరగా మాడుతుంది. ఈలోగా మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటా ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. బాగా పండిన 2 టమాటాలని ఈ విధంగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలోకి వేసి టమాటో ప్యూరీని రెడీ చేసుకోవాలి. కారం మగ్గిన తర్వాత వేసుకోవాలి. టమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ టమాటో ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు అలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గిన్నెపై మూత పెట్టి టమాటో ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటో ప్యూరీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. సైడ్లో కూడా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోయండి. ఈ మటన్ని మనం కుక్కర్లో ఉడికించుకోవట్లేదండి, నార్మల్ గిన్నెలో చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువగానే పోయాలి. వాటర్ పోసిన తర్వాత గిన్నెపై మూత పెట్టి ముక్క సాఫ్ట్గా అయ్యేంతవరకు, గ్రేవీ తిక్కుగా వచ్చేంతవరకు ఈ మటన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ సరి చూసుకుంటూ గిన్నెపై మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత గడ్డలుగా లేకుండా ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో గడ్డలు లేకుండా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు ధనియాల పౌడర్, 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలు కూడా ఉండలు కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగుతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రేవీ అనేది చిక్కగా అయిపోయింది. అలాగే మటన్ ముక్కలు కూడా చూసినట్లయితే సాఫ్ట్గా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో ఈ పెరుగుని వేసుకోవాలి. పెరుగుని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక ఇందులో సపరేట్గా ధనియాల పౌడర్ మసాలా వేసే పని ఉండదండి, పెరుగులోనే కలిపి వేసుకున్నాము. ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయిందని తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. కుక్కర్లో వండిన దానికంటే కూడా ఇలా నార్మల్లో వండిన గిన్నెలోనే మటన్ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కర్రీనంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే గుమగుమలాడే మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.